సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకొని మనం పెట్టిన వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ఎవరికైనా శనగ చెక్క కావాలంటే శ్రీ చిదంబర స్వామి ఇండస్ట్రీస్ నుంచి మనము పొద్దుటూరు నుంచి అయితే, సారీ మైదుకూరు నుంచి అయితే అవైలబుల్లో ఉంటుందండి. సో వాళ్ళ వీడియో కూడా కింద అయితే నేను పెట్టినాను, మన వీడియోలో అయితే ఉంటుంది, చూసేయండి. లేకుంటే ఎవరికైనా కావాలంటే నాకు కూడా కాల్ చేయండి, మనం కూడా మాట్లాడి తెప్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు మీకు ఎవరు ఫోన్ చేసినా కూడా. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతకైతే వచ్చినామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఆ కదిరి సంతలో ఈ వారం ధరలు తక్కువగానే ఉన్నాయి. నిజంగానే నేను చూశాను ఇప్పుడు. సో ధరలు ఏ విధంగా ఉన్నాయి, పొట్టేలు ఏ విధంగా వచ్చినాయి మొత్తం అన్ని కూడా చూపించేస్తాను. సో శ్రీ సత్యసాయి డిస్టిక్ కదిరి తాలూకాలో మనకి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది సంత. సో ధరలు అన్నీ తక్కువగానే ఉన్నాయి. ఈ వీడియో లాస్ట్ వరకు రండి, ఎవరికైనా స్కిప్ చేయొద్దండి. సో ఒకసారి సంతలోకి వెళ్ళి ధరలు ఏ విధంగా చూసేద్దాం. ముందుగా ఈ వీడియోలో పెద్ద పెద్ద పొట్టేలు భయంకరంగా వచ్చినాయి, వాటి ధరలు తక్కువగానే ఉన్నాయి, చూపిస్తారండి. సో కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది కాబట్టి ఈ వారం ఈ సంతలో పెద్ద పొట్టేలు అయితే రాబోతున్నాయండి. అండ్ కట్టలు కట్టలు ఏ విధంగా ఉన్నాయి అంటే సింగిల్ సింగిల్గా ఎట్లా అమ్ముతారో చూడండి. సో ఫస్ట్ మనం వచ్చేసి సింగిల్ సింగిల్గా చూద్దాం. నో బాగున్నావా? ఎట్లా చెప్పినావు?
మేము 14.5 చెప్తున్నా.
14.5.
అందరు జనం అందరినీ పిలుచు.
వస్తారులే, ఖచ్చితంగా వస్తారు. సో ఇది వచ్చేసి 14.5 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 14,600, 14,600 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 14,600 రూపాయ బోల్ రही है సింగిల్. సో ఇక్కడ కూడా రెండు పొట్టేలు అయితే ఉన్నాయండి, భారీ భారీ. ఎట్లా చెప్పినావు అబ్బా రెండు? 41. ఏం తెలియదు ఈరోజు, ఎలా ఈరోజు అయిపోయా. సో 41 చెప్తున్నానండి. 41,000, 41,000 వెళ్తారు. 40 పో 1,000 రూపాయలు బోల్ రే. ముందర చూద్దాం, చాలా ఉన్నాయి అనమాట పొట్టేలు. ఒకసారి సింగిల్ సింగిల్గా తక్కువగానే వచ్చినాయి. ఏం బా బాగున్నావా? బాగున్నాబ్బా. ఎట్లా చెప్తానా?
16.5 చెప్తే.
16.5. ఇది?
ఇవి 31.
31. అట్లా ఇవి వచ్చేసి 31 చెప్తున్నానండి. 31,000, 31,000 వెళ్తారు. సో ఇదన్నమాట కదిరి సంతలో. ఓకేనా?
Okay okay.
So ఇక్కడ చూద్దాం మూడు. ఏనా ఎట్లా చెప్తావు మూడు? 35. ముసలైపు అమ్మేసినాడా? అమ్మేసా? ఫాస్ట్గా ఉన్నాడు బా. ఇంకో పెళ్ళి చేయలే.
పెళ్లి చెప్పి అబ్బా తలకాయ ఊపేది చూడు.
ఇప్పుడు ఊపుతాడు, ఫుల్ ఉన్నాడు, రైతులో ఉన్నాడు మనిషి. ఏమన్నా ఉందా?
ఖుషిలో ఉన్నాడు మొగుడు.
కాదు, ఏమన్నా ఉందా?
ఉంది ఉంది, నెంబర్ ఎక్కడ ఉంది?
ఉంది. 35 చెప్తున్నానండి మూడు, 35,000. తీసుకో 5,000, 35,000 వెళ్తారు ఈ మూడు. ఓకేనా సార్? ఏం బా హీరో ఎటు చెప్పినానా?
ఎంత పెట్టచ్చు చెప్పు.
ఎంత? 28, 28.
అది కరెక్ట్ చెప్పినావు.
చెప్తాను విన్నావాట? 28 చెప్తాను, విన్నావాట?
యా లేదే నేను చెప్తానవా?
28,000 చెప్తాను.
నేనే అడిగినా అట్లా వెళ్ళిపోయినా ఇప్పుడు వస్తానా? 28 చెప్తానవా? సో 28,000 అయితే చెప్తున్నాను అండి. 28,000, 28,000 వెళ్తారు. 20,500 రూపాయలు బోల్రీ. అందాజుగా చెప్పిన అది ఓ 500 అట్లా కరెక్ట్గా నేను అట్లా ఇట్లా చెప్తా ఉంటా, 500 అట్లా ఇట్లా. సో ఇంకా ముందర చూద్దాం ఫ్రెండ్స్, చూద్దాం. ఏనా బాగున్నారా? ఎట్లా చెప్పా?
ఏంపా బాగున్నా.
బాగున్నావు కదా? ఎట్లా చెప్పినావు?
17.5 చెప్పు.
తక్కువ గీండి, ఇంత చెప్తే ఎట్టయ్యా మీరు కదిరి సంతలు?
16,000 చెప్పు.
16,000 అట్లా చెప్పాలా? బేరం తక్కువ చెప్పండి. అంత దుమానంగా చెప్తే మళ్ళీ కొనేటోళ్ళు ఎట్టా?
5.5.
సో ఇది చూసుకున్నట్టయితే బాగుంది పొట్టేళ్ళు మాత్రం.
18.5.
సో ఇక్కడ ఉన్నటువంటి ఎర్ర పిల్లలు అలాగే నెల్లూరు పిల్లలు మొత్తం అన్ని కూడా బేరం అయినా అనుకుంటున్నా. సో చూద్దాం. సో సారీ, అది వేరే అనుకుంటా, వేరే కట్ట అనుకుంటాను. చూద్దాం. ఎట్లా నా అమ్మినారా అయ్యా?
అమ్మినా.
ఎంత నా జత?
21.
21. సో పైన వేసేటివన్నీ 21,000కి అయితే అమ్మినారు ఫ్రెండ్స్. సో ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. 21,000కి మంచి మంచి పొట్టేలు అమ్మినారు, బాగుండే. 21,000. ఎన్ని కేలు పడుతుంది అది? 14 కేలు పడుతుందా? 14 కేలు. సో 14 కేలు పడుతుంది అంటే 21,000కి అమ్మినారు ఫ్రెండ్స్. మంచి పొట్టేళ్ళు. ఇట్లాంటివి కొనుక్కోవాలి రాము, కొనుక్కునేటోళ్ళు, మేపుకునేటోళ్ళు. బట్ అట్లాగే వీటి పక్కన చూసుకున్నట్టయితే అన్నీ కూడా ఎర్ర పొట్టేలు అయితే ఉన్నాయండి. ఎంత చెప్పినా పెద్దప్ప? ఎంత చెప్పినావు జత?
26,000.
26,000. సో ఇవి వచ్చేసి 26,000 అండి. ఇందాక వీళ్ళు పట్టుకునేటివే అనమాట. ఆ వ్యాన్కి అయితే లోడ్ చేసినారు కదా, ఇవన్నీ అవే. 21,000 కొన్నారు. ఈ ధర చెప్పడం ఆ విధంగా ఉండదు. చూపిస్తా ఇంకా ముందర భయంకరమైన పొట్టేలు అయితే. సో ఒకసారి ఇటు చూడొచ్చు, మొత్తం అన్నీ కూడా భారీగా ఉన్నాయన్నమాట ఆ పొట్టేలు. ఒకసారి ఇటు ధర ఇది అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తాడు ఏం కదా. ఏం బాగున్నావా?
వాడు
ఎట్లా చెప్పినారు ఏం కదా?
26.5 చెప్తాను.
26.5. ఏం చాలా రోజులు తెచ్చినారా ఇప్పుడు? చాలా రోజులు తెచ్చినారే?
రోడ్డులో నిన్న వారం కూడా వచ్చి అయిపోయినాయి.
అవునా, బిరికని వెళ్ళిపోయింటారులే అట్లయితే. సో 26.5, 26,500, 26,500 రూపాయి. 25,500 రూపాయ బోల్ రీ జోడ. సో మొత్తం అని కూడా ఎన్ని పారు వేయండి?
65 ఉన్నాయి.
65. సో మొత్తం అని కూడా 65 23తో అడిగినారు.
23తో అడుగుతాను.
సో ఫైనల్ ఎంతని?
25.5.
25 కాడికి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే చూద్దాం. సో పొట్టేలు కూడా ఈ వారం ఎక్కువగానే వచ్చినాయి. బట్ ఏమంటే అన్నీ కూడా బండ్లకైతే లోడ్ చేసినారు. ఎక్కడ చూసినా కూడా పొట్లు ఉండదు భయంకరమైనది. అడుగుదాం. ఏనా ఎట్లా చెప్తే ఇది? ఎట్లా చెప్పినా?
19.5 చెప్పినా.
19.5. సో ఇది చూసుకున్నట్టయితే 19.5 చెప్తున్నాడు అండి. 19,500, 19,500 రూపాయలతో 19,500. చాలా బాగుంది. హే పొట్లు మాత్రం బాగుంది, చూసుకోవచ్చు. ఎంత? 18 కేలు అన్నా వస్తుందా? 18 కేలు.
25 కేలు వస్తుంది.
25 కేలు. బొచ్చు మీద దిక్కు తెలియదు, అది
25 కేలు వస్తుంది.
పడుతుంది. ఓకేనా? సో ఇవి కూడా పిల్లలు, ఇవి పిల్లలు వద్దు, మనం పెద్దవి మాట్లాడదాం. సో ఇక్కడ పెద్ద ఎర్ర కూడా ఉన్నాయి, చూపిస్తుంది ఎర్ర కూడా. ఎట్లా చెప్పినారు అన్న జతనా?
15,000 చెప్పినా అన్న.
15,000. సో ఆల్రెడీ బండ్లకైతే లోడ్ చేస్తున్నారు భారీ భారీగా, చూసుకోవచ్చు. పెద్ద పెద్ద పొటేలు అన్నీ కూడా ఆ బండికి ఈ బండికి 15ఏనా? ఇవి వచ్చి 15,000 దాకా చెప్తున్నాను. 15,000, 15,000 వెళ్తారు, 15,000 రూపాయలు బోల్రీ. సో అవి బండికి వేసినట్టు మనమేనా? అన్నీ బండికి వేసినట్టు మనమేనా?
అన్నా లేదు లేదు కాదన్న, ఎవరు.
తిరుపతి వాళ్ళు అమ్మేసినారా? సో చూసుకోవచ్చు ఈ పొట్టేలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. అట్లా ఇక్కడ కూడా చూసుకోవచ్చు, పెద్ద పెద్దవన్నీ అన్నీ కూడా అమ్మేసినారు. ఇందాక చూసిన బండ్లు అవన్నీ లోడ్ అయిపోయినాయి. ఇటు పక్కన చూసుకున్నట్టయితే మనకి పెద్ద పొట్టేళ్ళ ఎర్ర పొట్టేళ్ళ కట్ట ఇటు ఒకటి ఉన్నదన్నమాట. సో వీడికి ఏమైనా తగిలినా కూడా మనకి ఛానల్కి ఇబ్బంది అవుతుంది. తగిలిన దగ్గర రక్తం వచ్చిన దగ్గర చూపిస్తూ ఉంటాయి వీడియోలలో, అవి ఎక్కడున్నాయో మనకు కనపడదు. ఇవన్నీ కూడా మీకు ఎవరికి అర్థం కాదనమాట. సో ఒకసారి ఇక్కడ మన ఆయనే ఉన్నాడు, అడిగి తెలుసుకున్నాం ధరలు ఏ విధంగా చెప్తున్నాడని.
ఖచ్చితంగా 26.5 చెప్పినాంపా.
ఎట్లా చెప్తున్నావు ఏం కదా? 26.5. సో ఇవి వచ్చేసి 26,500 చెప్తానండి, 26,500. 26,500 రూపాయలు వెళ్తారు. బిస్పో 6,500 రూపాయలు బోల్ రీ. సో బెస్ట్ బాగున్నాయి పొట్టేలు మాత్రం, అన్నీ కూడా ఒక రకంగా పెద్దగానే ఉన్నాయి. మాంసం కూడా బాగా పడుతుంది అనమాట. బ్రదర్ వస్తాను. సో చూసుకోవచ్చు. ఇంకా పక్కన అయితే ఉన్నాయి, చూపిస్తా అవి కూడా. ఎట్లా చెప్పినారు జత అవి? ఎట్లా చెప్పినారా? 16,000. సో ఇవి వచ్చి 16,000 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. 16,000, 16,000 వెళ్తారు. 16,000 రూపాయలు బోల్ జోడ. సో పెద్ద పెద్ద పొట్టేలు అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ దాకే ఉన్నాయి. ఇక్కడ కూడా రెండు ఉన్నాయి, చూపిస్తా. నెల్లూరు రూపాయి ఆ లాస్ట్లో ఉన్నాయి. లాస్ట్లో నెల్లూరు రూపాయి అయితే వస్తుందండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఎట్లా చెప్పినారు నా జతనా? జత ఎట్లా చెప్పినారు? 16,000. సో వచ్చేసి జత 16,000 దాకా చెప్తున్నాను ఫ్రెండ్స్. 16,000, 16,000 వెళ్తారు. బాగుండే. ఒకసారి ఇటు పక్కన చూద్దాం. ఇంకా ఇక్కడ ఎర్రబొట్టలు అయితే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. సో ఒకసారి ఇటు చూద్దాం. మొత్తం అన్ని కూడా ఎర్రబొట్టలు పెద్ద పెద్ద భయంకరంగా ఉన్నాయి. ఒకసారి ఇటు ధర ఏ విధంగా చెప్తారు చూద్దాం. ఎట్లా చెప్తానా? బాగున్నారా? ఎట్లా చెప్తున్నారు జత? 24. సో ఇవి వచ్చేసి 24,000 అయితే చెప్తున్నారండి. 24,000. 24,000 వెళ్తారు. బిస్పో 3,000, బిస్పో 4,000 రూపాయలు బోల్రీ. సో రేటు తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు నాకు నన్ను అడిగితే.
ఒక్కొక్కటి యావరేజ్గా అన్ని కలిసి ఉన్నారు కాబట్టి వీళ్ళు ఆ విధంగా చెప్తున్నారు అనమాట. ఇంకోటి 10 కేలు వచ్చిందన్న ఒకటిన. సో యావరేజ్ మీద వాళ్ళకు మనకు అడుగుతున్నాం, వాళ్ళని అయితే తెలియదంట. మనం వేసుకున్నట్టయితే 15, 14 యావరేజ్గా వేసుకోవచ్చు, ఎందుకంటే చిన్నవి పెద్దవి ఉన్నాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం పక్కన. రష్ మాత్రం భయంకరంగా ఉన్నది ఈ వారం. చూద్దాం పెద్ద పొట్టేలు బేరం అయితే అయినట్టున్నాయి. ఏ విధంగా బేరం అయినా చూద్దాం. అదే వస్తుంది, అదే వస్తుంది. ఏం తిడితే అదే వస్తుంది, ఏం తిడితే అదే వస్తుంది.
అదే వస్తుంది దాంట్లో.
పొట్టేళ్ళు అమ్మినారా? అమ్మినారా? ఎంత?
కొన్నారు 28,000తో 4 56,000.
56,000 నాలుగు. సో 28,000తో జత కొన్నారంట ఫ్రెండ్స్ ఈ పొట్టేలు నాలుగు. ఎవరికి నీకేనా భయ్, వీళ్ళకే? ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఉన్నాయి చూద్దాం. పెద్ద సౌకర్యాలప్ప. యో సౌకర్య బాయ్.
200 రూపాయలు గేట్ పై.
సో ఓకే, మనం ఇంకా పెద్ద మనూరులో అనమాట వాళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ. చూద్దాం. ఇక్కడ కూడా ఉన్నాయి అన్ని నెల్లూరు బాగుంటాయి ఫ్రెండ్స్ పిల్లలు. ఎట్లా చెప్పినారు అన్న జత? సో ఇవి వచ్చేసి 18,000 దాకా చెప్తారు ఫ్రెండ్స్. 18,000, 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బోల్రీ. 18,000, 18,000. బాగుండే పిల్లలు మాత్రం బాగానే ఉండే అన్ని నెల్లూరు బి. ఓ ఏమో పిల్లలు ఏం బాగానే ఉండే. సో ఈ పొట్టేలు చూసుకున్నట్టయితే అన్నీ పెద్ద పెద్దగానే ఉన్నాయి. ఏం పెద్దబ్బా ఎట్లా చెప్పినారు పా జత ఇవి? ఎట్లా చెప్పినారు? ఎంత చెప్పినారు పా? 29.5. సో ఇవి వచ్చేసి 29,500, 29,500 రూపాయలు వెళ్తారు. 29,500 రూపాయలు బోల్డ్రింగ్ చూడ. చూసుకున్నట్టయితే పొట్టేలన్నీ కూడా బాగానే ఉంటాయి. 29,500, దాదాపు 30 దాకా అయితే ఉన్నాయి ఇవి. ఒక్కొక్క దాని వెయిట్ చూసుకున్నట్టయితే 18 కేజీలు, 19 అట్లా పడతాయి. సో నెల్లూరు పొట్టేలు ఇందాక మీకు చూపించాను కదా, ఇవి అనమాట. సో ఈ పొట్టేలు ఏమో మనకి అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో వీటి ధర అయితే ఏ విధంగా పడుతుందో అడుగుదాము. ఫైనల్గా ఇదే కట్ట ఉండే నెల్లూరు ఆడ కూడా ఉన్నాయి రెండు. ఓకే, ఇవి అడిగేసి ఇంకో రెండు కట్టలు ఉన్నాయి, అవి అడిగేసి వీడియోని అయితే ఏం చేద్దాం ఫ్రెండ్స్. చూద్దాం వీటి ధర ఎట్లా చెప్తారు ఏం కథ అని. ఎట్లా చెప్తున్నారు పెద్దప్ప?
ఎంత చెప్తానా?
28 చెప్తాను.
28,000. సో ఇవి చూసుకున్నట్టయితే 28,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. 28,000 ಹೇಳ್ತವ್ರೆ. బిస్ప 8,000 రూపాయలు బోల్ట్రీ జోడ. సో పొట్టేలన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఒకటి చిన్నవి పెద్దవి కలే అంటే మిక్సింగ్ ఉంటాయి కాబట్టి యావరేజ్గా నన్ను అడిగితే 16 కేలు వేసుకోవచ్చు. 16 కేలు యావరేజ్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం దాదాపు 50 పైనే ఉన్నట్టున్నాయి, 50-60 ఉన్నట్టున్నాయి. ఓకే, చాలామంది అడుగుతున్నారు, దీనికి బేరాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మనం ఇంకా పక్కన అయితే వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. అక్కడ ఇంకా తక్కువగానే ఉన్నాయి. సో ఇందాక అక్కడ అడిగినా మనం నెల్లూరు కాబట్టి ఇక్కడ ఎర్ర ఉన్నాయి. ఆ ఎర్ర పొట్టేలు చూద్దాం, ఎట్ట చెప్తారా, దీని ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఎవరు ఇప్పుడు మనీనా? మనీనా?
అడుగాలి.
ఎట్లా చెప్పినారు బా జత? ఎట్లా చెప్పినారు?
నువ్వే చెప్పు, ఎవరు అయిపోయి కొనేవాడు కాదు, దాంట్లో చెల్లు పెట్టేవాడు కాదు.
యా వారు మనీయే కొనేదిలే, నీకేం చేసేది లేదులే, ధర చెప్పు చాలు.
చెప్పు, 40,000 50,000 జత.
<laughs>
నాయా టీవీలు కనపడతావులే, చెప్పు.
యో ధర చెప్పేకేమియా వాళ్ళేనా? ఓ నా మాట కుయ్. ఎట్లా చెప్పినా నా జతనా? అమ్మేది కాదా? సో ఇట్లాంటి వాళ్ళు ఉంటారనమాట సంతలో. అది మ్యాటర్. ధర చెప్పే కూడా నా కొడుకులకి ఇది వేస్ట్ నా కొడుకులు. సంతల కింద చేస్తారు పొట్టేళ్ళు. ఈ అబ్బా వేస్ట్ నా కొడుకులు. ఇక్కడ పోప్ప అంటే మేమే వేస్ట్ నా కొడుకులు బేకర్గా తిరుగుతున్నాం సంతలో. ఇక్కడ ఇట్లాంటి చేయడం వల్లనే ఫ్రెండ్స్ మా కోపం వచ్చేది, ఊరికే కాదు. ధరలు చెప్తే చెప్పాలా, లేదంటే గమ్మ ఉండాల. అక్కడ పోప్ప అంటే మేము బేకార్ నా కొడుకులుగా తిరుగుతా ఉన్నాం ఇక్కడ. బేకార్ నా కొడుకులు కాకపోతే ఊరికే పొద్దున్న పొద్దున్నే సైక్ చేస్తారు.
ఏ లసనా అట్లే పడబడు నా.
సో ఒకసారి చూద్దాము ధరలు ఏ విధంగానే. ఏం పా ఎట్లా చెప్పారు పా జత?
26.5 చెప్తాడా?
26.5.
పాపోటి తీసుకో.
బాగా వస్తాలే, బాగా బిడి పెరుగు. 26.5నప్పా?
26.5 చెప్పినా.
26.5, 26,500. 26,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪಚ್ಚೆ 1,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಜೋಡ. బాగుండే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. తప్పకుండా మంచిగా అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కదిరి సంతలో భారీ రష్ అయితే ఉంటుంది అనమాట. ధరలు కూడా తగ్గినాయనే చెప్పుకోవచ్చు ఈ వారం.
<laughs> బాగున్నానా? ఏం వేసినారా లోడ్ అప్పుడే? ఓకే, వస్తాను, ఇప్పుడు వస్తాను అట్లే. ఓకే ఫ్రెండ్స్, మన తిరుపతిలో అనమాట. మన మేకలు పోతులు కొంటూనే ఉంటారు. లోడ్ చేసినారంటే నేను ఇంకా పోతులు మేకలు వీడియో అయితే తీస్తాను. వచ్చేయండి. జై జవాన్, జై కిసాన్. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.